హలో అండి, నేను మీ ఆశాని. ఆ టైంలో రోడ్డు మీద ఒక్క వెహికల్ కూడా రావట్లేదు. మేమిద్దరం అలా పరిగెత్తుతుంటే అతను కూడా బండి ఇంకా ఫాస్ట్ గా నడపడం స్టార్ట్ చేశాడు. మేము అలా కొంచెం దూరం పరిగెత్తగానే ఒక లారీ వచ్చింది. కానీ ఆయన మమ్మల్ని అసలు పట్టించుకొని కూడా పట్టించుకోకుండా అంతే వెళ్ళిపోయాడు. అలా దాదాపు మేము ఒక 15 నిమిషాలు పరిగెత్తిన తర్వాత చీకట్లో ఒక చిన్న వెలుగులాగా ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కనిపించింది. ఇంకే మాత్రం ఆలస్యం చేయకుండా మేము ఆ గేట్ దగ్గరికి వెళ్ళిపోయాము. మేము అక్కడికి వెళ్ళగానే ఆయన ఇంకా వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. ఇదంతా చూసిన ఆ కాలేజ్ లో ఉన్న వాచ్మెన్ గబగబా గేట్ ఓపెన్ చేసి మా ఇద్దరిని లోపలికి రమ్మన్నాడు. ఆయనకి మొత్తం అర్థమైనట్లుంది. ఈ టైంలో హాస్టల్ లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వరు, ఇక్కడే ఉండి రేపు పొద్దున్నే వెళ్ళండి అని చెప్పాడు. చావు తప్పి మా కన్ను లొట్టపోయినట్లు అయింది మా పరిస్థితి. మమ్మల్ని లోపలికి రానిచ్చినందుకు ఆయనకి thanks చెప్పి ఇంకా పొద్దున్నే అక్కడ నుంచి 20 మినిట్స్ టైం పట్టింది వెళ్ళడానికి, వెళ్ళాము. ఆ రోజు దేవుడే మమ్మల్ని కాపాడాడు, లేకపోతే అప్పుడే అయిపోయే వాళ్ళం. ఇదంతా ఎందుకు చెప్పానంటే మీ డెస్టినేషన్ వస్తే తప్ప మీరు నైట్ టైంలో బస్ దిగద్దు.